Hello all, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈసారి ఎండలు అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి. బయటకు వెళ్ళి ఇంటికి వచ్చామంటే చాలు చాలా డీహైడ్రేట్ అయిపోతున్నాము. పిల్లలకి పెద్దలకి ఎవరికైనా చల్లగా ఐస్ క్రీమ్ తిన్నామంటే చాలా ఇష్టం ఉంటుంది కదా. అలాంటి ఐస్ క్రీమే మనం ఇంట్లోనే చాలా హెల్తీగా ఈజీగా చేసుకుంటే ఎలా ఉంటుంది? నేనైతే ఈరోజు ఫస్ట్ టైం బాదం కుల్ఫీ ఇంట్లోనే ట్రై చేశాను. కొన్ని టిప్స్ ఫాలో అవుతూ చేస్తుంటే ఇంట్లోనే మనం చాలా ఈజీగా ఈ బాదం కుల్ఫీ అయితే తయారు చేసేసుకోవచ్చు. ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. వన్ డే బిఫోరే కుల్ఫీ చేయాలనుకుంటే ముందు రోజు రాత్రే బాదం అయితే సోక్ చేసి పెట్టేసుకోవాలి. లేదు అంటే ఒక 4 అవర్స్ అయినా ఈ బాదం అయితే సోక్ చేసి మొత్తం అంతా పీల్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మీకు టైం లేదు అప్పటికప్పుడు చేసుకోవాలి అంటే హాట్ వాటర్లో ఒక 1 అవర్ మంచిగా సోక్ చేసేసుకొని పీల్ చేసి పెట్టుకోండి. ఈ బాదంని పీల్ చేయడమే పెద్ద టాస్క్, చాలా టైం పట్టిద్ది. నేను అన్నీ అయితే పీల్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. మరోపక్క ఒక గిన్నెలో ఫుల్ క్రీమ్ పాలైతే తీసుకొని మొత్తం అంతా కాంచుకుంటున్నాను. పీల్ చేసిన బాదం ఇంకా ఒక 5-6 ఇలాచీ అయితే వేసుకొని దీన్ని ఫైన్ పేస్ట్ లాగా మనం మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం ఒక్కలొక్కలు ఉంటే కొన్ని వాటర్ వేసి ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. పాలు కాగేలోపు మనమైతే ఇక్కడ కస్టర్డ్ పౌడర్ని కూడా మంచిగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకుందాము. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ తీసుకొని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని మంచిగా లమ్స్ లేకుండా మిక్స్ చేసేసుకుంటున్నాను. స్టవ్ మీద పాలు పెట్టాం కదా, దాన్ని అయితే అలాగే వదిలేకుండా మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతాయి. పాలు మరిగిన తర్వాత దాంట్లో అయితే మనం బాదం మిక్స్ని యాడ్ చేసేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. వన్స్ పాలు ఇంకా ఈ బాదం పేస్ట్ అనేది మొత్తం అంతా మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లో కస్టర్డ్ పౌడర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. కస్టర్డ్ యాడ్ చేసిన తర్వాత వెంటనే ఈ పాలు బాదం కస్టర్డ్ని మిక్స్ చేసుకోవాలి, లేకపోతే లమ్స్ ఫామ్ అవుతాయి. ఇప్పుడైతే నేను దీంట్లో ఒక 2 table spoon brown sugar add చేస్తున్నాను, కొంచెం స్వీట్నెస్ కోసం అంతే. నేనైతే కొంచెం సేమియాని ఫ్రై చేసుకొని దీంట్లో యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకుంటే ఏంటంటే మనకి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి సేమియా యాడ్ చేసుకొని బాదం కుల్ఫీ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ సేమియా యాడ్ చేసుకోవడం అనేది అయితే ఆప్షనల్, నాకైతే ఇష్టం కాబట్టి యాడ్ చేసుకుంటున్నాను, టేస్ట్ కూడా బాగుంటుంది అని. ఇంకా నేనైతే ఇక్కడ సబ్జా సీడ్స్ని ముందే హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకున్నాను. ఆ సబ్జా సీడ్స్ని ఇక్కడ ఐస్ క్రీమ్ మౌల్స్లో అయితే అన్నిట్లో వేసుకుంటున్నాను. మామూలుగా పిల్లలకి సబ్జా వాటర్ ఇస్తే అస్సలు తాగరు కదా, సో ఇలా మనం దేంట్లో అయినా మిక్స్ చేసి ఇచ్చేస్తే వాళ్ళు అవి ఇష్టంగా తింటారు అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారు కదా, నేను అన్ని మౌల్స్లో సబ్జా సీడ్స్ అయితే యాడ్ చేసేసాను. ఇంకా కుల్ఫీ కూడా మొత్తం అంతా చల్లగా అయిపోయిన తర్వాత దాన్ని అయితే ఈ మౌల్స్లోకి 1 బై 1 మొత్తం అంతా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మీరు చూసారు కదా, ఈ మౌల్స్కి అయితే నేను బటర్ కానీ బటర్ పేపర్ కానీ ఏమీ వేయలేదు. ఐస్ క్రీమ్ మౌల్స్లో జస్ట్ సబ్జా సీడ్స్ ఇంకా కుల్ఫీని అయితే యాడ్ చేసేసుకొని వాటికి లిడ్స్ ఉన్నాయి, ఆ లిడ్స్ పెట్టి క్లోజ్ చేసేస్తున్నాను. అంతా క్లోజ్ చేసిన తర్వాత ఒక్కసారి ఈ మౌల్స్ని మనం ట్యాప్ చేసేసి ఇంకా డీప్ ఫ్రిడ్జ్ చేసేసుకోవాలి.
నేనైతే మొత్తం అంతా ప్రిపేర్ చేసేసి ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా కొంచెం మిగిలితే దాన్ని అయితే ఇలా ఒక గ్లాస్ బాటిల్లో పెట్టుకొని స్టోర్ చేసుకున్నాను, ఎప్పుడైనా కావాలంటే తాగొచ్చు అని. ఈ ఐస్ క్రీమ్ని అయితే మనము ఒక 6 అవర్స్ స్టోర్ చేస్తే మనకి పర్ఫెక్ట్ ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. ఇక్కడ మా బాబు చూస్తున్నారు కదా, ఇంకెప్పుడు రెడీ అవుతుంది ఎప్పుడు రెడీ అవుతుంది అని నా వెనకాల పడుతున్నాడు. ఇంకా వాడు పడుకొని లెగ్సాడు. లెగ్సిన తర్వాత చూస్తున్నాడు అనమాట, ఐస్ క్రీమ్ ఉంది తింటాను తింటాను అని. అప్పటికి ఒక 5 అవర్స్ అయితే అయ్యింది. సర్లే ఓపెన్ చేద్దాం అనేసి ఇంకా మేమైతే ఓపెన్ చేస్తున్నాము. ఎలా వస్తుందో చూడాలి. ఓపెన్ చేసే ముందు మనం ఈ ఐస్ క్రీమ్ మౌల్స్ని ఒకసారి ట్యాప్ చేసుకొని కొంచెం వాటర్ అయితే దానికి వేసేసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్ కుల్ఫీ అనేది బయటకు వస్తుంది. వావ్, ఇక్కడ చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా వస్తుందని. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నాకైతే కుల్ఫీ నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఓపెన్ చేసిన వెంటనే ఇంత బాగా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరు కూడా ఈ సమ్మర్లో ఒక్కసారి ఈ టైప్ ఆఫ్ కుల్ఫీ ట్రై చేసి చూడండి ఎలా వస్తుందో. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thanks for watching.